మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అనంతపురం జిల్లా ధర్మవరంలో ఎన్నికల ప్రచార సభకు టీడీపీ అధినేత చంద్రబాబు, కేంద్ర హోంమంత్రి Amit Shah హాజరయ్యారు. కూటమి ప్రచార సభలన్నీ ఒకెత్తైతే ధర్మవరంలో జరిగిన కూటమి సభ మూడు పార్టీల శ్రేణుల్లో ఉత్తేజాన్ని నింపాయి. కూటమిపై జరుగుతున్న దుష్ప్రచారానికి చెక్ పెట్టడంతో పాటు ప్రజల అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి. టీడీపీ విడుదల చేసిన మేనిఫెస్టో తర్వాత కూటమిలో విభేదాలున్నాయన్న ప్రచారానికి తెరపడింది. ఈ సభలో Amit Shah చేసిన ప్రసంగం ఆద్యాంతం అద్వితీయం అమోఘం అనేలా తెలుగువాడి గుండెల్లో హాయితో పాటు ఉత్సాహాన్ని నింపింది. అన్ని ప్రశ్నలకు జవాబు ఒకే వేదిక అన్నట్టు కూటమి ఎందుకు ఏర్పడిందో, అందుకు కారణాలేమిటో Amit Shah చక్కగా వివరించారు. ఇక భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కు రాజధాని అమరావతి ఎప్పటికీ ఉంటుందని, ఉండబోతోందనే విషయాన్ని Amit Shah కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. ఏపీకి రాజధాని అమరావతే అన్న ఒక్క మాట రాజధాని కోసం 34,000 ఎకరాల స్వచ్ఛందంగా ఇచ్చిన రైతుల కళ్లల్లో ఆనందంతో పాటు ఏపీ ప్రజల హృదయాల్లో వెలుగులు నింపారు. ఐదేళ్లుగా జగన్ రెడ్డి ఆడిన డ్రామాలకు చెక్ పెట్టారు. ఇటీవలే అమరావతి ఉద్యమానికి 1600 రోజులు పూర్తయ్యాయి. ఇప్పుడు Amit Shah చేసిన ప్రసంగంలో అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పడం వారి కళ్లల్లో ఆనందాన్ని నింపాయి. జగన్ అధికారంలోకి వచ్చాక మూడు రాజధానుల పేరిట మూడు ప్రాంతాలుగా విడగొట్టి మూడు ముక్కలాట ఆడారు. వైసీపీ సర్కారు అమరావతి రాజధాని నిర్మాణం చేపడితే చంద్రబాబుకే ఆ క్రెడిట్ దక్కుతుందనే అక్కసుతో, విద్వేషంతో విషం చిమ్మారు. ఆంధ్రప్రదేశ్ భూ మాఫియాను అంతం చేసి అమరావతిని రాజధానిగా చేసేందుకు కూటమిగా ఏర్పడ్డామని కేంద్ర హోంమంత్రి Amit Shah ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ హయాంలో జరుగుతున్న గూండాగిరి, అవినీతి, భూదోపిడీ అరికట్టడానికి టీడీపీ, జనసేనతో బీజేపీ పొత్తు పెట్టుకున్నామని స్పష్టం చేశారు. ఐదేళ్లుగా వైసీపీ అవినీతి కారణంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదని, కూటమి అధికారంలోకి రాగానే రెండేళ్లలో పోలవరం పూర్తి చేస్తామని Amit Shah భరోసా ఇచ్చారు. జగన్ హయాంలో ఏపీ అప్పు 13,50,000 కోట్లకు చేరిందన్నారు. మద్య నిషేధం హామీ ఇచ్చి మద్యం సిండికేట్ను జగన్ ప్రోత్సహించారని Amit Shah మండిపడ్డారు. చంద్రబాబు, మోదీ గెలిస్తే రాయలసీమలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామన్నారు. బీజేపీ ఉన్నంత వరకు తెలుగు భాషకు ఎలాంటి ముప్పు రాకుండా కాపాడుతామని Amit Shah భరోసా ఇచ్చారు. Amit Shah ప్రసంగంలో నేరుగా జగన్ పేరు పెట్టి హెచ్చరికలు జారీ చేశారు. 25కి 25 ఎంపీ స్థానాల్లో కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని Amit Shah పిలుపునిచ్చారు. అసెంబ్లీ స్థానాల్లోనూ కూటమి అభ్యర్థులని గెలిపించాలని Amit Shah కోరారు. ధర్మవరంలో Amit Shah ప్రసంగిస్తున్నంతసేపు తెలుగు ప్రజల ఆనందానికి హద్దే లేకుండా పోయింది.